తీసుకురండి క్లాస్ అయిపోయిందా చెప్పిందే అర్థం కాలేదు మళ్ళీ హోంవర్క్ అంటా రెండు రోజులు ఖాళీ చేస్తారుగా అవి ఇక్కడ సంతకం చేయరా ఎవరమ్మా అతను నాన్న తాతగారు వీడియో షాప్ అమ్మిస్తున్నారా ఏ ఏమంటావంటారా నువ్వు చదివి చదువుకి నీకు వచ్చే మార్కులకి ఇంజనీరింగ్ సిటీ ఎలాగో రాదు కొనాలి కదా అంటే అమ్మాలి కదా రేపు వెళ్ళి షాప్ మొత్తం ఖాళీ చేయొచ్చు ఈ ఊర్లో పెట్టిన మొదటి వీడియో షాప్ ఇదే మిగిలిన ఆఖరి వీడియో షాప్ ఇక లేదు అంతా నా వల్లే ఫీల్ అవకు బాబా నీ చదువు కోసమే కదా అమ్ముతున్నారు ఓపెన్ చేసి ఎన్ని రోజులు అయిందిరా ఒరే అభి ఇవిని మీ తాత కలెక్షన్ లా ఉన్నాయరా రే నార్మల్ రా తాత బిజినెస్ మ్యాన్ అన్న వెరీ రేర్ కలెక్షన్ రా ఇంటర్నెట్ లో కూడా దొరకొ అయితే ఇంకా వెతుకుదాం ఆ దేవరా చూస్తా ఏదో పెద్ద హీరోయిన్ లూప్ లు మైంటది హీరోయిన్ మీ తాత సీక్రెట్ గా దాచిపెట్టాడు అవన్నా ఏయ్ టీవీ తీసుకో హ్మ్ గిచ్చు అడబావిడు హీరో టీచ్ చేస్తున్నాడేంటి అరే ఇది వింటేజ్ రా డైరెక్ట్గా మ్యాటర్ కి రారు మెల్లమెల్లగా మెల్లగా మూడ్లోకి ఇత్తేస్తారు ఫస్ట్ స్టోరీ నెక్స్ట్ స్క్రీన్ ప్లే తర్వాత ఏంటారా మ్యాటర్ అదే రాకు ఏ ఎంతసేపు రాదే ఫార్వర్డ్ కొట్రా ఆయ్ ఆభూ రిపంచ్

ఏం చెప్పాడు అవును ఎవరు మావా అయినా ఏ స్మూర్తి ఫోర్త్ మే టూ థౌసండ్ సిరిపురమా అరే ఇక్కడి నుంచి నలభై కిలోమీటర్లేరా వెళ్దామా అరే ఎందుకురా ఆ వీడియోలో ఉన్నంత ఇంత ట్యూషన్ చెప్పించుకుంటే ఎండ్సెట్లో ర్యాంక్ కొట్టొచ్చు మన ఇంట్లో వాళ్ళకి కూడా డబ్బులు మిగిల్చొచ్చు అవును అరే తమ్ముడు ఇక్కడ ఏ స్మూర్తి గారు వెళ్ళెక్కడ అరే మూర్తి నీకు సహ వచ్చినట్టున్నారు చూడరా రే తమ్ముడు వీడు కాదురా ఆయన కొంచెం పెద్ద ఓ యాభై సంవత్సరాలు ఉంటాయి మూర్తి పేరుతో ఈ ఊళ్ళో చాలా మంది ఉన్నారు బాబు ఏ మూర్తి కావాలి మేడం ఈ ఊర్లో ఇరవై సంవత్సరాల క్రితం మూర్తిని ఒక లెక్చరర్ ఉండేవాడా అలా అయితే ఈ ఊరి గవర్నమెంట్ కాలేజీలో పనిచేసిన చేసిన ఒక ఒకతను ఉన్నాడు వీళ్ళు లెక్చరర్ కాదు బాబు మా కాలేజీలో చదువుకున్న స్టూడెంట్ అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు ఇప్పుడు ఎక్కడున్నాడు కలపలో ఆ జిల్లా కలెక్టర్ కదా కలెక్టరా ట్యూషన్ చెప్తారంటావా ఒక్కసారి కలవాలను అందురా ఎక్స్క్యూజ్ మీ చెప్పండి మేము సిరిపురం నుంచి వచ్చాము కలెక్టర్ గారిని కలవాలి యన కాదురా పదా రే ఒకసారి అడిగి చూద్దాం ఆయన చూస్తా ఏంటి ఎవరు మీరు ఇటు రండి మీ పాటికి మీరు వచ్చారు పోతున్నారు ఏంటి సంగతి సార్ మేము అనకాపల్లి నుంచి వచ్చాము అయితే అది సార్ రీసెంట్గా వీళ్ళ తాత వీడియో షాప్ అమ్మేస్తుంటే వీడియో షాపా మీ తాత పేరేంటి భూషణం సార్ భూషణం గారు మనవడువా రండి కూర్చోండి నేను చదువుకునే టైంలో మీ తాత నాకు బాగా క్లోజ్ ఆయన చనిపోయినప్పుడు మీ ఇంటికి కూడా వచ్చాను అప్పుడు నువ్వు నాలుగో ఐదు క్లాసులు ఉండుంటావు ఫోర్త్ సార్ సరే చెప్పండి ఇలా వచ్చారు మా తాతగారు షాప్ అమ్మేసేటప్పుడు ఈ క్యాసిట్స్ బయటపడ్డాయి ప్లే చేసి చూస్తే ఎవరో ఒక ఆయన మ్యాథ్స్ క్లాసులు తీసుకుంటున్నారు లో మీ పేరు కూడా రాసింది అందుకే ఆ వీడియోలో ఉన్నాయని ఎవరు సార్ తొమ్మిది వందల తొంభైవ దశకంలో ప్రైవేటైజేషన్ ఆఫ్ ఇకానమీ వల్ల దేశ రాబడి బాగా పెరిగింది జనాల జీవన పరిమాణం పెరిగింది చదువు అనేది ఒక నిత్యావసరంగా మారింది ఇంజనీరింగ్ ఎంబీబీఎస్ లాంటి ప్రొఫెషనల్ కోర్సులకి డిమాండ్ బాగా పెరిగింది ఈ మార్పుని గుర్తించిన కొంతమంది వ్యాపారస్తులు విద్యని ఒక వ్యాపారం కింద మార్చేశారు ఎక్కడికక్కడ ప్రైవేట్ జూనియర్ కాలేజెస్ని పెట్టి ఎంసెట్ కోచింగ్ పేరుతో జనాల క్రేజ్ని సొమ్ము చేసుకోవటం మొదలుపెట్టారు క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పేరుతో ఇష్టానుసారం ఫీజులు పెంచేశారు అదే సమయంలో స్టేట్ గవర్నమెంట్కి గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ని నడపడం భారంగా మారింది లెక్చరర్స్కి శాలరీస్ కూడా ఇవ్వలేని పరిస్థితి వచ్చింది దీన్ని అవకాశంగా తీసుకున్న ప్రైవేట్ కాలేజ్ ఓనర్స్ హై శాలరీస్ని ఆశగా చూపించి ఎక్స్పీరియన్స్డ్ అండ్ బెస్ట్ గవర్నమెంట్ ఫ్యాకల్టీని తమ వైపు లాక్కున్నారు లెక్చరర్స్ కొరత వల్ల చాలా చోట్ల గవర్నమెంట్ కాలేజెస్ మూతపడ్డాయి ప్రైవేట్ కాలేజెస్లో చదవలేని పేద విద్యార్థులకి చదువు ఒక అందని ద్రాక్ష కింద మారింది దాంతో వాళ్ళ తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు గవర్నమెంట్ కాలేజీల మూసివేతకి ప్రైవేట్ కాలేజీల దందాకి వ్యతిరేకంగా లీడర్స్ నిరసన తెలియజేశారు శ్రీనివాస్ త్రిపాఠి త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ అధినేత ప్రైవేట్ జూనియర్ కాలేజ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలని నడపలేని పరిస్థితిలో ఉన్న ప్రభుత్వం నింద తమ మీద పడకుండా ఉండటానికి ఫీజు రెగ్యులేషన్ బిల్తో ప్రైవేట్ జూనియర్ కాలేజెస్కి చెక్ పెట్టే ఆలోచనలో ఉందని తెలుసుకున్నాడు త్రిపాఠి దాంతో ఒక మాస్టర్ ప్లాన్తో ముందుకొచ్చాడు అ మ్యాన్ విత్ డేంజరస్ విషన్ ఇతనే ద్రోణాచార్యుడయుంటే ఏకలవ్యుడి దగ్గర ఒక కాదు ఫీజ్ కింద పదివేలు లాక్కునుండేవాడు ప్రైవేట్ జూనియర్ కాలేజీలో గవర్నమెంట్ తో కలిసి పనిచేసేందుకు ముందుకు రాబోతున్నాయి మూతపడ్డ గవర్నమెంట్ కాలేజీ ప్రైవేట్ జూనియర్ కాలేజీల అసోసియేషన్ తరపున దత్త తీసుకోబోతున్నాం మా దగ్గర ఉన్న బెస్ట్ లెక్చర్స్ అక్కడ అపాయింట్ చేసి శాలరీస్ కూడా మేమే ఇస్తాం ఎందుకే భయపడతారు ఏంటి త్రిపాఠి మీ పాటికి మీరు టీవీ లైవ్ ప్రోగ్రామ్ లో ఇష్టం వచ్చినట్టు ప్రామిన్స్ గుడి దగ్గర ముష్టి వాళ్ళకి చిల్లర వేయడానికి నేను ఆలోచిస్తాను అలాంటిది మనకు నష్టం వచ్చే పని నేను ఎందుకు చేస్తాను